Hi students, welcome to Bhaskar's biology. ఈరోజు ఇంకొక ప్రముఖ పేపర్లో నీట్ గురించి, అంటే ఈ వివాదాలు అలా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. నీట్పై నీళ్ళు నీళ్ళు అని ఇంకొకటి ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా కొన్ని ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం ఒకసారి. ప్రశ్నాపత్రం లీకేజు, మార్కుల్లో అవకతవకలు, ఎండో లేని విధంగా 67 మెంబర్స్, ఇక్కడ మనకి 67 మందికి అయితే మాత్రం ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది. అంటే 720/720 రావడం జరిగింది. అయితే ఇందులో ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే వాళ్ళ 8 మంది ఒకే పరీక్షా కేంద్రంలో ఉన్నారు. అంటే 67 మంది 8 మంది ఒకే పరీక్షా కేంద్రం నుంచి 720కి 720 మార్కులు వచ్చాయని చెప్తున్నారు. నెక్స్ట్ 10 రోజుల ముందే ఎన్నికలు ఫలితాలు నాడు, ఇక్కడ మనకి 10 రోజుల ముందే ఎన్నికలు ఎప్పుడైతే జరుగుతున్నాయో, ఆ ఫలితాలు ఎప్పుడైతే ఉన్నాయో ఆ రోజే ఈ రిజల్ట్స్ కూడా వీళ్ళైతే రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఎలక్షన్ రోజు మీడియా అంతా ఎలక్షన్ దాని మీద ఉంటుంది తప్ప దీని గురించి పెద్దగా పట్టించుకోరు. ఇది ఒకటి ఇబ్బందిగా ఉంది. పరీక్ష మళ్ళీ నిర్వహించాలంటున్న తల్లిదండ్రులు, ఇది ఒకటి ఉంది. నెక్స్ట్ ఏంటంటే సుప్రీంకోర్టు పర్యవేక్షణలో దర్యాప్తు జరిపించడానికి ఖర్గే అంటే ఇది ఒకటి ఇచ్చారు. దీంతోపాటు నీట్ రద్దుకు అందరం కలిసి ఉద్యమిద్దాం స్టాలిన్. నీట్ రద్దు అంటే ఈ సంవత్సరం రద్దు కాదు, అంటే ఈ సంవత్సరం మళ్ళీ రీనీట్ అంటే రీ ఎగ్జామ్ పెట్టాలని కాదు, సో నీట్ ఎగ్జామినేషన్నే కంప్లీట్గా క్లోజ్ చేయాలని చెప్పి స్టాలిన్ ఇచ్చారు. అయితే దీనికి సంబంధించి చాలామంది ప్రముఖులు దీని గురించి చాలా వరకు చెప్తున్నారు. అవేంటి కూడా ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ చూడండి, దీన్ని ఈ నీట్కి సంబంధించి కోర్టులో పర్యవేక్షణ దర్యాప్తు జరపాలని చెప్పి ఈ కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే ఎవరైతే ఉన్నారో వాళ్ళు శుక్రవారం డిమాండ్ చేశారని చెప్పి ఇవ్వడం జరిగింది. తర్వాత ఇంకొకరు ఏంటంటే ఇక్కడ చూడండి, నీట్ పరీక్షపై ఫలితాలపై లక్షలాది మంది విద్యార్థులు అనుమానాలు వ్యక్తం చేస్తుంటే కేంద్రం దీనికి సమాధానం చెప్పాలని చెప్పి అయితే మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రియాంక గాంధీ కూడా నిలదీశారని చెప్పి ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ మన ప్రియాంక గాంధీ అదే మనకి ఈ ఖర్గే ఆయన దీంతోపాటు తమిళనాడు సీఎం స్టాలిన్ కూడా, స్టాలిన్ అయితే ఇది ఎప్పటి నుంచో నీటి మీద వీళ్ళు అంటే తమిళనాడులో యాంటీగా ఉన్నారు. అయితే నీటిపై తమ వ్యతిరేకత తాజా పరిణామాలు బలపరుస్తుందని చెప్పి. అయితే ఇక్కడ ఇంకో విషయం, నీటి వంటి పరీక్షలు పేదలకు, సమాఖ్య విధానానికి, సామాజిక న్యాయానికి వ్యతిరేకమైనవని. ఎవరైతే కొద్దిగా పేదవాళ్ళు ఉంటారో వాళ్ళు ఏంటంటే దీని మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపించలేకపోతారు. అంటే సెంట్రల్ భారతదేశం మొత్తానికి ఒకటే ఎగ్జామ్ కాబట్టి కొద్దిగా ఇబ్బంది పడుతున్నారని చెప్పి వీళ్ళు కూడా ఈయన కూడా చెప్పడం జరిగింది. సో ఏది ఏమైనప్పుడు కూడా దీనిలో మనకి దీనికి సంబంధించి ఢిల్లీ హైకోర్టులో అయితే మాత్రం పిటిషన్ మాత్రం వేయడం జరిగింది. దీనికి వివరణ ఇవ్వాలని చెప్పి శుక్రవారం నోటీసులు జారీ చేసిందని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇది అయితే దీనికి సంబంధించి ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఉందో, ఈ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అంటే ఎన్ఎంసీ ఏదైతే ఉందో ఎన్ఎంసీ కూడా వీళ్ళు ఒక లెటర్ రాయడం జరిగింది. ఎవరు లెటర్ రాశారంటే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు ఎవరికి రాశారు, నేషనల్ మెడికల్ కమిషన్కి వీళ్ళు లెటర్ అయితే రాయడం జరిగింది. ఆ లెటర్లో వీళ్ళు చాలా చాలా వరకు పాయింట్స్, ఒక 7 పాయింట్స్ వరకు కూడా రేస్ చేయడం జరిగింది. సో అందులో పాయింట్స్ అంటే ఏంటంటే మనం ఒకసారి చూస్తుంటే మనకి ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి ఏంటవుతుందంటే ఇక్కడ చూడండి, పేపర్ లీక్ అయిందని చెప్పి ఒకటి. అంటే బిఫోర్ డే మనకి ఏమవుతుందంటే ఎగ్జామినేషన్ బిఫోర్ డే పేపర్ అనేది లీక్ అయిందని చెప్పి అప్పుడు రావడం జరిగింది. ఇది ఒకటి చెప్పారు. తర్వాత ఇంకోటి ఏంటంటే 67 స్టూడెంట్స్కి 720/720 మార్క్స్ వచ్చాయి. ఇది కూడా అన్యూజువల్గా ఉంది, అంత కరెక్ట్గా లేదని చెప్పాను. ఇది ఒకటి. ఇంకొక పాయింట్ ఏం రాశారంటే 8 స్టూడెంట్స్కి ఒకే సెంటర్ నుంచి 718 మార్క్స్ కంటే ఎక్కువ పైన ఎక్కువ వచ్చాయని చెప్పి ఇది ఒకటి ఇవ్వడం జరిగింది. సో దీని తర్వాత మనకేంటంటే కొన్ని మార్క్స్ 718, 719 మార్క్స్ కూడా కరెక్ట్గా లేవు. సో దీనికి సంబంధించి తర్వాత పాయింట్లో మనకేంటంటే next grace marks point of view add చేయడం వల్ల 718, 719 మార్క్స్ వచ్చాయి. సో ఇది కూడా అంత పర్ఫెక్ట్గా లేదు, ఈ ప్రాసెస్ కూడా అంత కరెక్ట్గా లేదని చెప్పి ఇలాంటివి చాలా చోట్ల జరగకుండొచ్చు, కానీ కొందరికే ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పి ఇంకొకటి ఇవ్వడం జరిగింది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఏదైతే ఈ రిజల్ట్ ఉందో రిజల్ట్ అనేది ఎలక్షన్ రోజే రిలీజ్ చేయడం కూడా పద్ధతిగా కరెక్ట్ కాదని చెప్పి ఇలా మనకి కొన్ని పాయింట్స్ అయితే వీళ్ళు రాసి ఏదైతే మనకి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఏదైతే ఉందో ఇది ఎవరికంటే నేషనల్ మెడికల్ కమిషన్కి అయితే మాత్రం వీళ్ళు ఒక లెటర్ రాయడం జరిగింది. సో ఏదేమైనప్పుడు కూడా దీని గురించి కొద్దిగా పెద్దగానే డిస్కషన్ జరుగుతుంది. అయితే రీ నీట్ ఉంటుందా లేదా అన్నది సెకండరీ, కానీ Neet Exam ఇంకా ఫ్యూచర్లో దీనివల్ల అంటే ఇలాంటి ఇదే విధంగా కానీ రిజల్ట్ కానీ ఇంకొకసారి కానీ వస్తే సో దీని మీద అయితే చాలా వ్యతిరేకత అయితే చాలా ఎక్కువ వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఓకే స్టూడెంట్స్, ఈ వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.